All India Beedi Cigar Tobacco Workers Federation A I T U C అనుబంధ జాతీయ కౌన్సిల్ ప్రతినిధుల సమావేశం vemulawada లో నిర్వహించారు. ఈ సమావేశంలో ఏఐటియుసి జాతీయ కార్యదర్శి విశ్వనాథం మాట్లాడుతూ బీడీ సంక్షేమ శాఖ ద్వారా బీడీ కార్మిక పిల్లలకు స్కాలర్షిప్, ఇంటి నిర్మాణానికి సహాయం, ప్రతి జిల్లాలో ఈఎస్ఐ హాస్పిటల్, సంచార వైద్యశాల, ఈపీఎఫ్ఓ ద్వారా కనీస పెన్షన్ ఆరు వేలు ఇవ్వాలని కోరారు. దేశవ్యాప్తంగా వెయ్యి బీడీలకు మూడు వేల రూపాయల వేతనం, ప్రతి నెల బీడీ కార్మికులకు బ్యాంకు ద్వారా కాకుండా నేరుగా వేతనం చెల్లించాలని, నెలలో ఇరవై ఆరు రోజులు పనివ్వాలని డిమాండ్ చేశారు. బీడీ రంగ సమస్యలపై save India save beedi workers నినాదంతో చలో ఢిల్లీ ప్రోగ్రాం నిర్వహిస్తామని, సమస్యల పరిష్కారం కోసం కేంద్ర మంత్రులను కలిసి సమస్యలను వివరిస్తామని తెలిపారు. ఈ సమావేశంలో ఏఐటియుసి నాయకులు నవాబ్, విలాస్, దేవదాస్, రాంబిలాస్ శర్మ, నభిందుగారా, సపంచాందా, కడారి రాములు, అజ్జా వేణు, వడ్డేపల్లి లక్ష్మణ్, కేవి అనసూర్య తదితరులు పాల్గొన్నారు.
I am Kasi Viswanathan, General Secretary of All India Beedi, Cigar and Tobacco Workers Federation, A I T U C. Uh, I am really very thanks to Telangana comrades, especially this great General Council meeting held here. We demanded national minimum wages is compulsory, at least three hundred rupees for basic wages, and also we want to D A. Then the central government, Modi lead the B J P government, they abolished the B D Act. We fought and got nineteen sixty-six B D Cigar Tobacco Workers Condition and Employment Act, which was demolished. And also nineteen seventy-six, we got a welfare fund and a welfare chest act, which also demolished. We faced a provident fund problems also, and we didn't get any benefit from welfare fund. So we demanded the government, please give all the B D workers to join E S I, and E S I must be given to B D workers.
రాష్ట్రానికి విచ్చేసినటువంటి ఆల్ ఇండియా నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర ఏఐటిసి పక్షాన ధన్యవాదాలు తెలపడం జరుగుతూ ఉంది. ప్రధానంగా చూస్తే ఎన్నో సమస్యలు, బీడీ సమస్యల మీద ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద నిర్ణయాలు అనేది ఆల్ ఇండియా జాతీయ లెవెల్లో ఈరోజు నిర్మాణం జరిగింది. ప్రధానంగా చూస్తే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో బీడీ సమస్యలు ఎన్నో కంపెనీలలో ఎన్నో ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ఆకు చుట్టి కానీ తంబాకు చుట్టు కానీ సరైనటువంటి మంజూరు వేతనం ఇలా పెరిగినటువంటి వేతనం కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఇలా ఎవరిస్తూ ఉన్నారు. అదేవిధంగా టేకదారులకు ఒక్కొక్కరికి తొమ్మిది నెలలుగా కూడా ఇలా టేకదారుల బిల్లులు అనేది ఆగిపోవడం జరుగుతూ ఉంది. పూర్తి స్థాయిలో ఈ అన్ని సమస్యలు ఉన్నాయి. దానిపైన కూడా భవిష్యత్తులో ఈ ఒక కమిటీ స్టేట్ లెవెల్లో ఢిల్లీలో ప్రోగ్రాం కూడా సిద్ధమైందని ఈ సందర్భంగా ఈ కమిటీ ద్వారా ఈ చర్చలు జరిపిన తర్వాత అవి పరిష్కారం కాని వేళలో పెద్ద ఎత్తున ఢిల్లీ జంతర్ మంతర్లో ధర్నాకు కూడా పిలుపునిస్తుంది. ప్రధానంగా ఇలా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు తెలంగాణ రాష్ట్రంలో ఇలా ఎక్కడ చూసినా కూడా ఇలా కార్మికుల ఒక శ్రమ దోపిడీకి కేంద్ర బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక నలభై నాలుగు చట్టాలను నాలుగు కోట్లుగా కుదించి కనీస వేతనాల చట్టం, ఇలా కార్మికులు పనిచేసే చోట నిత్యావసర సరుకులకు అనుకూలంగా కూలీ రేట్లు పెరిగే చట్టాన్ని కూడా పూర్తి సవరించి టా పెట్టుబడిదారు వ్యవస్థకు కొమ్ము కాస్తూ, సిగరెట్ ఫ్యాక్టరీలు బడాబాబులకు కొమ్ము కాస్తూ ఇలా కార్మికుల నడ్డి విరుస్తున్నటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. కాబట్టి భవిష్యత్ పోరాటాల కోసం ఇవాళ కమిటీ నిర్ణయాలు ఆల్ ఇండియా కౌన్సిల్ కూడా నిర్వహించుకోవడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో.